వైసీపీ పార్టీ యొక్క ప్రధాన సిద్ధాంతమే అధికారంలో ఉన్నప్పుడు ఏమీ చేయకుండా అభివృద్ధి సాధించామని పచ్చి అబద్ధాలు చెప్పడం. వైసీపీ అధికారం కోల్పోయిన తర్వాత తమ కూటమి ప్రభుత్వంలో జరుగుతున్న అభివృద్ధిని అనేక రకాలుగా అడ్డుకోవడం, అభివృద్ధి జరగటం లేదని కూటమి ప్రభుత్వంపై విష ప్రచారం చేయడానికి వైసీపీ పేటీఎం బ్యాచ్ తెరలేపారని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి పాతర్ల రమేష్ మండిపడ్డారు.
అమరావతిలో ఆయన విలేకరులతో మాట్లాడుతూ నాడు ఉండవల్లిలో ప్రజావేదిక నిర్మాణానికి 9 కోట్ల రూపాయల ఖర్చు అయితే 900 కోట్ల రూపాయలు ఖర్చు చేశారని అబద్ధపు ప్రచారం చేసి చివరకు దాన్ని జగన్ పేటీఎం బ్యాచ్ కూల్చివేసి సంబరాలు చేసుకున్నారని ఆయన విమర్శించారు. వైసీపీ అధికారంలో ఉన్న సమయంలో తమకు వ్యతిరేక తీర్పులు ఇచ్చిన హైకోర్టు జడ్జిలపై తప్పుడు ప్రచారం చేసిన నీచ చరిత్ర వైసీపీదన్నారు. సొంత బాబాయిని పాశవికంగా గొడ్డలిపోటుతో చంపి నరాసుర రక్త చరిత్ర అని విష ప్రచారం చేసిన నీచులు వైసీపీ పేటీఎం బ్యాచ్ అని ఆయన విరుచుకుపడ్డారు. లేని పింక్ డైమండ్ చంద్రబాబు గారి ఇంట్లో ఉందని వైసీపీ విష ప్రచారం చేశారని ఆయన విమర్శించారు. నీచులు ఎప్పుడు నీచులుగానే ఉంటారని వైసీపీ ముఠాన్ని చూస్తే అర్థం చేసుకోవచ్చన్నారు. రాష్ట్రంలో అభివృద్ధి, సంక్షేమం జోడెద్దుల బండి మాదిరి పరుగులు తీస్తూ ప్రజల మోమున చిరునవ్వులు మళ్లీ చిగురిస్తుంటే వైసీపీ ముఠా తట్టుకోలేకపోతుందని ఆయన తెలిపారు. రాష్ట్రంలో రాజధాని అమరావతి మొదలుకొని విశాఖలో పెట్టుబడుల దాకా ప్రతి అంశంపైన బురద జల్లడమే వైసీపీ ఏకైక ఎజెండా అని ఆయన విమర్శించారు. అన్నదాత సుఖీభవ, ఉచిత బస్సు ప్రయాణం, పోలవరం కాఫర్ డ్యాం, అమరావతి నిర్మాణాలు, పులివెందుల ఎన్నికలు సహా ప్రతి అంశంలో వైసీపీ పేటీఎం బ్యాచ్ తప్పుడు ప్రచారం, విష ప్రచారాలు చేస్తున్నారని ఆయన విమర్శించారు. ఇతర రాష్ట్రాల్లో జరిగిన సంఘటనలను నీచంగా మార్ఫింగ్ వీడియోలు, ఫోటోలతో తప్పుడు ప్రచారం చేస్తూ ప్రజలను గందరగోళానికి గురిచేస్తున్నారని ఆయన విమర్శించారు. ఒంటిమిట్ట, పులివెందుల జడ్పీటీసీ ఎన్నికల్లో రిగ్గింగ్ జరిగిందని, దేశంలో ఎక్కడో జరిగిన వీడియోలను ముడిపెట్టి మమ్మల్ని అన్యాయంగా ఓడించారని దొంగ ఏడుపులు ఏడవటం వైసీపీకే తెలిసిన నీచ రాజకీయాలన్నారు. వాగులో నీరు పొంగితే ఊరు మొత్తం మునిగిందని తప్పుడు ప్రచారం చేస్తున్నారని ఆయన విమర్శించారు. టీడీపీ స్థాపన నుంచి ప్రతి అంశంలో సమన్వయం పాటిస్తుంటే 15 మంది కమ్మ మంత్రులు అని ఫేక్ వార్తలను వైసీపీ పేటీఎం బ్యాచ్ పుట్టించారని ఆయన విమర్శించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుంచి రాష్ట్రంలో మతపరమైన, కులపరమైన ఉద్రిక్తతలను రెచ్చగొట్టేందుకు వైసీపీ పేటీఎం బ్యాచ్ చెయ్యని నీచ ప్రయత్నం లేదని ఆయన తీవ్రంగా మండిపడ్డారు. ఒక యాక్సిడెంట్ లో చనిపోయిన పాస్టర్ ప్రవీణ్ మృతిని హత్యగా చిత్రీకరించి దానికి ముస్లిం సమాజాన్ని ముడిపెట్టి మతాల మధ్య చిచ్చు పెట్టేందుకు ప్రయత్నించిన వైసీపీ దుష్టశక్తి సమాజంలో విద్వేషాన్ని రెచ్చగొట్టడానికి ఎంతటి దిగజారుడు పనులకైనా వెనుకాడరని నిరూపించారని ఆయన విమర్శించారు. దేవుడి విషయంలో కూడా ఇంత దిగజారుడుగా విషం కక్కడం వైసీపీకి తప్ప మరెవరికీ సాధ్యం కాదని, తిరుపతిలో గోశాలలో ఆవులు చనిపోయాయని, తిరుమల క్యూలైన్లలో భక్తులు ఆకలితో అల్లడిపోతున్నారని, శ్రీశైలంలో లడ్డు ప్రసాదంలో కీటకం వచ్చిందని, ఇలా పవిత్ర దేవస్థానాలను కూడా వైసీపీ పేటీఎం బ్యాచ్ విష ప్రచారానికి వాడుకుని వాటి పవిత్ర దెబ్బతీయడానికి ఏమాత్రం సిగ్గు లేకుండా కుట్రలు చేశారని ఆయన విమర్శించారు. అమరావతి రాజధాని నిర్మాణంపై వైసీపీ తొలి నుంచి విషం చిమ్ముతూనే ఉందని, 2014, 2019 మధ్య భ్రమరావతి కమ్మవారి రాజధాని చిన్న వాన వస్తే అమరావతి రాజధాని ప్రాంతమంతా మునిగిపోతుందని, ప్రపంచ బ్యాంకు అప్పు ఇవ్వలేదు, కట్టడాలు గ్రాఫిక్స్ అని ఎన్నో